నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy garu as usual Tadepalli ప్యాలెస్లో ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో ఒక ఆసక్తికర సన్నివేశం జరిగింది. అంటే పెద్ద ఆసక్తి ఏం కాదు, లేని అది రెగ్యులర్ మోడు కాకుండా అక్కడ ఉన్నటువంటి విలేకరిగా చెప్పుకునేటువంటి ఈయన గారి ఒక తొత్తు ఒక క్వశ్చన్ అడిగినాడు. ఏంది ఆ క్వశ్చన్ అంటే, సార్ ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, దానికి మీరు వెళ్తున్నారా లేదా, ఒకవేళ వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళట్లేదు సార్ అని చెప్పి ఆయన అడిగినటువంటి ప్రశ్న. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రశ్న అడిగేటువంటి దమ్ము ధైర్యం ఎవ్వరికీ లేవు అని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఒకవేళ అంత దమ్ముండే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మనం చూసాం, ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఏ నీకు ఎవరు చెప్పారయ్యా ఆంధ్రజ్యోతి రమ్మని, నేనేం చెప్పానా అని చెప్పి గతంలో ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఎందుకు తలనొప్పి అని చెప్పి ప్రశాంతంగా పెద్దది ఇది ఉంటుంది, అది కాన్ఫరెన్స్ హాలు, అక్కడ కూర్చొని కరెక్ట్గా ముగ్గురు పెట్టుకుంటాడంట. అందరూ ఈయన తొత్తులే, వాళ్ళ దగ్గర క్వశ్చన్ పేపర్లు రెడీగా ఉంటాయి. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు ఈ ప్రశ్న వరకు. ఆ ప్రశ్న ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు ఈయన అసెంబ్లీకి వస్తున్నాడా లేదా అని చెప్పి, దానికి ఆయన వక్రీకరించి ఆయన స్టైల్లో అందరికీ కౌంటర్ ఇచ్చేద్దామని చెప్పి ఆయన ఏమన్నాడో ఒకసారి విందాం.
అసెంబ్లీ సెషన్ అటెండ్ అవుతారా? అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇంతసేపు నేను ప్రజెంటేషన్ ఇచ్చాము. ఈ ఇచ్చిన ఇంతసేపు ప్రజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటికి వస్తాయి, ప్రజల సమస్యలు మనం చెప్పగలుగుతాం.
ఈయనకు మాజీ ముఖ్యమంత్రిగా చేసినాడు, గతంలో ఎంపీగా చేసినాడు, మళ్ళీ ఒకానొక సమయంలో ఎమ్మెల్యేగా కూడా మెలిగినాడు. ఇన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు రాజ్యాంగం ఏంది, చట్టాలు ఏం చెప్తున్నాయి, కనీసం బేసిక్ సెన్స్ కూడా లేకుండా మాట్లాడుతున్నాడని నేను ఖచ్చితంగా చెప్తా. సరే, ఈయన ఇప్పుడు మాట్లాడినటువంటి ఈ పరిస్థితిని ఒకసారి ఆలోచన చేద్దాం. ఈయన కూలంకషంగా ప్రశాంతంగా మాట్లాడినాడు. అదే అంటున్నాడు, ఇంతసేపు నేను మాట్లాడినా కదా, ఆ మాదిరి సమయంగానే ఇస్తే అసెంబ్లీకి కూడా వెళ్తాను అని చెప్పినాడు. ఇక్కడ ఒక విలేకరిని యాడ్ చేసి, లేదంటే ఆ విలేకరులో చిన్నపాటి పది పర్సెంట్ నిజాయితీ ఉండేవాడు ఒక్కడు విలేకరణ ఉండి ఒక క్వశ్చన్ అడిగింటే బాగుండు. ఏమని, సార్ సరేను మీరు చెప్తున్నారు ప్రతిపక్ష హోదా మీకు ఇవ్వలేదు కాబట్టి మీరు అసెంబ్లీకి రానంటున్నారు కదా, what about other ten members, other ten M L As అని ఒక్క క్వశ్చన్ అడిగినంటే బాగుండు. ఈయనంటే రాలేదు బా, ఈయన చెప్తున్నటువంటి మాటలు ఇంకా మరీ చూపిస్తాను, ఒకసారి చూడండి.
నీకు లేదు నూట డెబ్బై ఐదు మందిలో నీకు నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకు ఇంతే సమయం ఇస్తాం ఐదు నిమిషాలు అందరితో పాటు, దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవరు చెప్పగలుగుతాడు, ఏం చెప్పగలుగుతాం?
సరే, ఇది బాగానే ఉన్నది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎంత సమయం అయితే ఇవ్వాలనో అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా అంతే సమయం ఇవ్వాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒకానొక కాలంలో కేవలం బాబు గారు ఒక్కరు మాత్రమే ఉన్నారు, మిగిలిన వాళ్ళందరినీ సస్పెండ్ చేసేశారు. ఆయన్ని హెరాస్మెంట్ చేస్తూ ఎవడబడితే ఎవడు పిల్ల పిల్ల నాయాళ్ళు కూడా, అనిల్ కుమార్ యాదవ్ అయితే ఇంకా రకరకాల మాటలు అవన్నీ ఇవన్నీ అనవసరం లేని వీడియోలో. సరే, వాళ్ళు మాట్లాడింది ఏంటంటే, మే నుంచి ఇంకా నలుగురు ఐదు మందిలో పెరిగేసి మీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి ఇదే యాసలో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి. సో ఆ సందర్భం ఎందుకు వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి బుర్ర ఈరోజు ఎందుకు లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారికి? మళ్ళీ ఇప్పుడు మాటలు వక్రీకరించి మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష హోదా కల్పించినా కూడా చట్టాలు దానికి ఒప్పుకోవు. నేను ఇందాక చెప్పా కదా ఆల్రెడీ, గతంలో ఎంపీగా కూడా పనిచేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఆస్ పర్ మూలాంక రూలు గతంలో కూడా రాహుల్ గాంధీ గారు, అదే కాంగ్రెస్కి సంబంధించిన ఆయన, ఆయన ఏం చేసినాడు, సుప్రీంకోర్టు తలుపులు తట్టినాడు. సార్ ఇక్కడ నరేంద్ర మోడీ గారు అండ్ his B J P MPs లేదా ఎన్డీఏ కూటమి మొత్తము మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మా గొంతు నులిమేస్తున్నారు, మాకు ఎక్కువ సమయం కావాలి, ప్రజా సమస్యలను మేము పార్లమెంట్లో ప్రశ్నించాలని చెప్పి కోర్టుకి ఎక్కినటువంటి పరిస్థితి. కానీ కోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ఏమని చెప్పిందంటే, మేము పార్లమెంటు వ్యవహారాల్లో మేము కలగజేసుకోలేము, మీరు మౌలాంక రూల్ ప్రకారం వెళ్లాల్సిందే అని చెప్తే, కాబట్టి ఏమైంది, రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను రెండు సార్లు విపక్ష హోదా కూడా కోల్పోయినాడు రాహుల్ గాంధీ. అది కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని తెలిసి కూడా మసిపూసి మారేడుకాయ చేద్దామని చెప్పి, సరే తెలుసా పక్కన పెడదాం, గతంలో కన్ను మిన్ను తెలియకుండా నీ కాడ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి ఐదు మందిని ఆరు మందిలో పెరిగేచ్చే ఏంది కథ, మీ పరిస్థితి ఏంది అని చెప్పినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఒక మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలా. ఇప్పుడు ఇంక విషయానికి వస్తే, సరే ఈయనంటే రాలేడు బా అసెంబ్లీకి, ఈ క్రమంలో మిగిలిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? వాళ్ళైనా వస్తే ఎమ్మెల్యేలకు తగు సమయం వస్తుంది కదా, మిగిలిన వాళ్ళకి ఎంతైతే సమయం వస్తుందో టీడీపీ వాళ్ళకి Janasena వాళ్ళకి ఆ ఎమ్మెల్యేలకు వచ్చినంత సమయమే వీళ్ళకి కూడా వస్తుంది. కనీసం వాళ్ళైనా పంపించు కదా. వాళ్ళని పంపించినా కూడా వాళ్లకు కనీసం మినిమం ఒక్క క్వశ్చన్ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు, దమ్ము, ధైర్యం, ఏమాత్రం తెలివితేటలు, కనీసం బేసిక్ లాజిక్ అంటే సబ్జెక్ట్ పైన అప్డేట్ కూడా ఉండదు. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. చిన్నపాటి ఒకటి అర్ర మిస్టేకులు ఉండొచ్చు కాక, వాళ్ళు ఒకటి అర్ర మిస్టేక్స్ చూపించే లోపు వీళ్ళు వంద లాజిక్లు చూపించగలుగుతారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. అయినను ఆ మిగిలిన ఒకటి రెండు లాజిక్లు కూడా రెక్టిఫై చేసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏమన్నా చిన్నపాటి తప్పుదోవలో పోయేటప్పుడు వీళ్లకు విపక్ష హోదాలో ఉండారు కాబట్టి, మళ్ళీ చెప్తున్నా ప్రతిపక్షం కాదు కదా, విపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి చెప్పాల్సినటువంటి బేసిక్ కామన్ సెన్స్ ఉంది. నేను నా మాటగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎలక్షన్స్ అప్పుడు కేవలం ఏ మూడు వేల ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడో ఏమో నాకైతే తెలియదు, కానీ మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు గుల్ల గుల్లగా ఓడిపోతారు. అంటిల్ అన్లెస్ బీజేపీలోకో టీడీపీలోకో Janasena లోకో ఆ ఎమ్మెల్యేలని తీసుకుంటే తప్ప. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు విందాం.
నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే మూడు టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇచ్చిన, ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే మరి లీడర్ ఆఫ్ the opposition అనే వ్యక్తి మాట్లాడ.
సరే, ఈయన ఈ మధ్య ఒకనొక ఏదో చిన్నపాటి మీటింగ్లోనో సభలోనో ఆయన మాట్లాడినటువంటి మాట రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. ఏమన్నాడంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం అంట. గురుదేవో మహేశ్వర, ఒక్క పదం ఒక్క పదం అంటే చిన్నప్పటి నుంచి ఆయన చదివినటువంటి చదువులేంది, లేదంటే బేసిక్ కామన్ సెన్స్ ఏది లేకుండా, అది కూడా మీరు కావాలంటే ఆ వీడియోలు తీసి చూడండి, మీకు అర్థమవుతుంది. గురు బ్రహ్మకి ఒకసారి తలదించాడు, గురు విష్ణుకి ఇంకొకసారి తలదించడం, అంటే ప్రతి అక్షరానికి తలదించి చూసి చదివేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోతే ఏమనగలుగుతారు? తాత తీతు తోతు ఈ తప్ప వేరే మాటలు అనేటువంటి పరిస్థితి లేదు. అదిగాక జగన్మోహన్ రెడ్డి గారి పైన మెడలో ఉరితాళ్లాగా వేలాడుతూ ఉన్నది మద్యం స్కాము, నటి జత్వాని కేసు, అదిగాక ఇంకా భూముల స్కాము, ఇసుక స్కాము, ఇంకా ఆల్రెడీ బాబాయిని చంపినటువంటి స్కాము, ఇట్లాంటి కొల్లలు కొల్లలు. ఇంకా మంత్రులు, మాజీ మంత్రుల గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆ విడదల రజని రెండు కోట్ల ఇరవై లక్షలు కావచ్చు, నిన్న నిన్న మొన్న అంబటి రాంబాబు ఆ భూములు కబ్జా చేసినటువంటి ఆ పరిస్థితులు ఏదైతే వెలుగులోకి వస్తున్నాయో అటువంటి విషయం కావచ్చు, వాళ్ళ దగ్గర ఈయన నెత్తినేసుకొని చెప్పాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళే సచీలులు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలుగుతారు. వాళ్ళు సచీలులు కారు, వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయిలోనూ కమిషన్లు కొట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో వాళ్ళు ఎట్టటోలో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా బ్యాక్ స్టాబింగ్ ఏమైనా వాళ్ళు చేసినంటే వాళ్ళు వైసీపీలో పార్టీలోనే ఉండేవాళ్ళు కాదు, అసలు ఇంకెక్కడుండేవాళ్ళు అది వేరే విషయం. రే నన్ను ఇంత మోసం చేసేవారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయగలిగినటువంటి పరిస్థితి. ఇది కాక ఈయన అంటుంది అసెంబ్లీ గురించి మాట్లాడుతూ నాకు తగు సమయం కావాలంటే ఈయన గంటలు గంటలు ఆ పేపర్లు చూసి చదువుతూ ఉంటే ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా ఏమని చెప్తారు, అయ్యా అధ్యక్ష నాకు ఇంకా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు సమయం కావాలా, మెయిన్ రెండు పాయింట్స్ ఉన్నాయి రా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేది అని చెప్పి ఏమైనా అధ్యక్షుడిని అడగాల్సినటువంటి పరిస్థితి. అధ్యక్షుడు అడగాల్సిందే, మిగిలిన వాళ్ళు కూడా అడగాల్సిందే సమయం. ఈయనకు ప్రశాంతంగా కూర్చొని పబ్జీలు ఆడుకున్నంతసేపు ఆడ దొరుకుతుందంటే దొరకదు. పార్లమెంటు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి గతంలో మోడీ గారు ఫస్ట్ టైం ప్రధానమంత్రి అయినప్పుడు మనం అందరికీ బాగా గుర్తు, తొలి మెట్టు ఏదైతే ఉన్నదో పార్లమెంట్కి వెళ్ళేదానికి దానికి ముద్దాడి వెళ్ళినాడు. అంత గౌరవిస్తారో పార్లమెంట్లు కానీ అసెంబ్లీలు కానీ. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు దేవుడు సైతం నా ఇంటికాడికి వస్తాడని చెప్పి తిరుపతిలో ఉండేటువంటి బాలాజీ సెట్ ఆయన ఇంటికాడ వేయించినాడు. అలా అసెంబ్లీలో జరగదు. అదంటే నీ కాడ లెక్కలు ఉన్నాయి కాబట్టి నువ్వు చేయించుకోగలుగుతావు, కానీ అన్ని చోట్ల అది కుదరని పని. సరే నాకు సమయం ఇవ్వట్లేదు, సమయం దొరకదు అంటున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు సీఎం ఎట్లయినారంటే నేను మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నా, గతంలో ఇదే మాదిరి సమయం ఇవ్వకుండా గొంతు నొక్కుతా ఉంటే అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇది లాజికల్గా ఇప్పుడు ఇవ్వట్లే. కానీ గతంలో రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు సమయం ఇవ్వకుండా ఉంటే రేవంత్ రెడ్డి గారు అప్పటి నుంచి మన పేపర్లో చూస్తూనే ఉంటాం, వెలుసులో రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడినాడు, లేకుంటే మీడియా పాయింట్లో రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడినాడు. అసెంబ్లీని ఆనుకొని అక్కడే ప్లేస్ ఉంటుంది, మీడియా వాళ్ళతో లోపలే మాట్లాడతారో బయట అంతకు మించి మాట్లాడచ్చు. లోపలైనా ఇంకా స్పీకర్ అయితే ఆపే ఛాన్స్ ఉంది, కానీ బయట వెలుసులో ఏదైనా అనర్గళంగా మాట్లాడచ్చు, సబ్జెక్ట్ ఏ మాత్రం ఉండదు. ఇంకా మిథున్ రెడ్డిలు అయ్యి ఈ సబ్జెక్టులు వస్తాయి కాబట్టి ఈయన ఇంకా తలదించుకునేటువంటి పరిస్థితి జీవితంలో తలెత్తుకోలేడు. కాబట్టి ఈయన ఇలా డైవర్షన్ చేసే విధంగా ఈయన మాట్లాడుతున్నాను నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇది వాళ్ళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.